మనకందరికీ తెలుసు, దేశానికి 15th August 1947 స్వాతంత్రం వస్తే దేశమంతా మూడు రంగుల జెండా ఎగురితే దేశ ప్రజలందరూ కూడా స్వేచ్ఛ స్వాతంత్రాలు మధ్యన సంతోషాలు మిఠాయిలు పంచుకుంటుంటే, ఇక్కడ హైదరాబాద్ సంస్థానంలో నిజాం రాజ్యంలో ఏ రకంగా దమనకాండ ఆ రోజు కొనసాగిందో మనకు తెలుసు. నిజాం ఆ రోజు నేను భారతదేశంలో కలవను, నేను స్వతంత్ర దేశంగా ఉంటానని చెప్పి చివరకు ఐక్యరాజ్య సమితికి కూడా ఉత్తరం రాశాడు. ఆ తర్వాత పాకిస్తాన్తో కలిసి ఉంటాను తప్ప భారతదేశంతో కలిసి ఉండనని చెప్పి పాకిస్తాన్తో కూడా చర్చలు జరిపి అనేక రకాల రాయబారాలు నేర్పాడు. ఆ రకంగా 13 నెలల పాటు ఈ యొక్క హైదరాబాద్ సంస్థానం ఈ యొక్క నిజాం రాజ్యంలో మరి ఏ రకంగా గ్రామ గ్రామాన పేద ప్రజల మీద, సామాన్య ప్రజల మీద, ఉద్యమకారుల మీద, స్వాతంత్రం కావాలని కోరుకున్నటువంటి ప్రతి వ్యక్తుల మీద ఏ రకంగా దాడులు చేశారో, ఏ రకంగా పాశవికంగా వేలాది మందిని హత్య చేశారో, ఏ రకంగా ఇక్కడ ఉండేటువంటి స్త్రీలను నగ్నంగా బతుకమ్మలాడించారో, మానభంగాలు చేశారో, పంటలతో సహా ఇంట్లో ఉన్నటువంటి అన్ని వస్తువులను దోచుకున్నారో, ఏ రకంగా రజాకారులు పెట్టరేగిపోయారో మనకందరికీ తెలుసు. ఈ రకంగా జరుగుతున్నటువంటి దమనకాండకు 13 నెలల తర్వాత కేంద్ర ప్రభుత్వము అనేక సంవత్సరాలు చెప్పి, అనేక రోజుల పాటు చెప్పినప్పటికీ కూడా నిజాము ససేమిరా అన్నాడు. చివరకు భారత ప్రభుత్వము నాటి హోంమంత్రి అయినటువంటి ఐరన్ మ్యాన్ సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క నేతృత్వంలో నిర్ణయం తీసుకొని ఈ యొక్క నిజాం రాజ్యం పైన ఒక దిక్కు నాగపూర్ నుంచి, ఒక దిక్కు విజయవాడ నుంచి, ఒక దిక్కు బాంబే నుంచి మిలిటరీని పంపించడం జరిగింది. మిలిటరీ అంటే మామూలు కాదు, విమానాలు, ట్యాంకర్లతో కలిసి ఈ యొక్క నిజాం రాజ్యం మీద మరి భారత ప్రభుత్వము పోలీస్ యాక్షన్ పేరుతో యుద్ధం ప్రకటించడం జరిగింది. అయినా నిజాం లొంగిపోలేదు. చివరకు మిలిటరీ రావడము, రజాకార్లతో నిజాం ఆర్మీతో యుద్ధం జరిగింది. అనేక రకాలుగా ఇరుపక్షాలు నష్టపోయాయి. చివరకు దిక్కు తోచని పరిస్థితుల్లో తోక ముడిచి సర్దార్ వల్లభాయ్ పటేల్ ముందు, భారత ప్రభుత్వం ముందు, స్వేచ్ఛ ముందు, స్వాతంత్రం ముందు, మూడు రంగుల జెండా ముందు లొంగిపోవడం జరిగింది, వంగిపోవడం జరిగింది నిజాం రాజ్యం. ఆ రోజు మనం చూసాం.
కానీ దురదృష్టం ఏంటంటే ఈ చరిత్ర, నగ్న సత్యము, ఈ వాస్తవము ఈ తరానికి నవతరానికి తెలియకుండా 75 సంవత్సరాల పాటు మరి ప్రభుత్వాలు దేశాన్ని పరిపాలించినటువంటి పార్టీలు మరి ఏ రకంగా ఈ యొక్క ఉత్సవాలు నిర్వహించడానికి అంగీకరించలేదు. 1998లో కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి విద్యాసాగర్ నేతృత్వంలో ఆ రోజు భారతీయ జనతా పార్టీ అనేక పోరాటాలు చేయడం జరిగింది. మేము ఎంఆర్ఓ ఆఫీస్ ముందు మూడు రంగుల జెండా ఎగిరేసినందుకు, కలెక్టర్ ఆఫీసుల మీద జెండా ఎగిరేసినందుకు మా మీద పెట్టని కేసు లేదు, లేని జైలు లేదు. అనేక సార్లు లాఠీచార్జ్ అయ్యి, అనేక సార్లు ఫ్రాక్చర్ అయ్యి, పార్టీ కార్యకర్తలు వందలు వేల మంది కూడా అనేక రకాల ఇబ్బందులకు గురయ్యారు తప్ప కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ లేక ఇంకే పార్టీ ప్రభుత్వం కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఎవరు కూడా అధికారపూర్వకంగా అంగీకరించలేదు. మరి చివరకు నేను కల్చర్ మినిస్టర్ అయిన తర్వాత, సాంస్కృతిక శాఖ మంత్రి అయిన తర్వాత ప్రధానమంత్రి గారిని, హోంమంత్రి గారితో మాట్లాడి రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క హైదరాబాద్ లిబరేషన్ డే ఉత్సవాలు జరపడానికి సిద్ధంగా లేరు. ఒక వ్యక్తి జన్మదిన ఉత్సవాలు జరుపుకుంటారు, దేశానికి స్వాతంత్రం వచ్చినటువంటి 15th August జరుపుకుంటాము, తెలంగాణ ఫార్మేషన్ డే జరుపుకుంటాము. కానీ దురదృష్టము మా ప్రాంతంలో మూడు రంగుల జెండా ఎగిరిన రోజు మాకు స్వేచ్ఛ స్వాతంత్రం వచ్చినటువంటి సెప్టెంబర్ 17 ఈ ప్రభుత్వాలు నిర్బంధం పెట్టి, అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపిస్తూ ఈరోజు ఈ ప్రభుత్వాలు ఏవి కూడా అంగీకరించడం లేదు, అణిచివేస్తా ఉన్నాయనే విషయాన్ని ప్రధానమంత్రి గారు చెప్పిన తర్వాత ఏ మాత్రం ఆలస్యం చేయకుండా రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకొచ్చినా రాకపోయినా కేంద్ర ప్రభుత్వం తరఫున సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో మీరు చెయ్యండి అని చెప్పి ప్రధానమంత్రి గారు మరి ఆదేశించడం జరిగింది. ఆ రకంగా ఇది మూడవ సంవత్సరం. అంతకుముందు మామూలుగా చేసినప్పటికీ ఒక ఉత్సవం లాగా, స్వాతంత్ర ఉత్సవం లాగా ఈ యొక్క పరేడ్ గ్రౌండ్లో మరి కార్యక్రమం నిర్వహించాము. సర్దార్ వల్లభాయ్ పటేల్ సెప్టెంబర్ 17 ఏ రకంగా వారి నేతృత్వంలో ఇక్కడ హైదరాబాద్ లిబరేషన్ జరిగిందో, తెలంగాణ విమోచన జరిగిందో, ఈనాటి హోంమంత్రి అయినటువంటి అమిత్ షా గారి నేతృత్వంలో 2023లో ఇదే పరేడ్ గ్రౌండ్లో కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో బాజాప్తా ఈ యొక్క ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. ఇది మూడవ సంవత్సరం. ఏ మిలిటరీ అయితే, ఏ భారత సైన్యం అయితే నిజాం మీద యుద్ధం ప్రకటించి పోలీస్ యాక్షన్ పేరుతో ఇక్కడ ప్రజలకు రక్షించి ఇక్కడ మూడు రంగుల జెండా ఎగరేసిందో, ఏ మిలిటరీ అయితే ఎగరేసిందో, ఆ ఆర్మీకి సంబంధించినటువంటి రక్షణ శాఖ మంత్రి రేపు ఇదే పరేడ్ గ్రౌండ్కు రానున్నారని మనం చేస్తా ఉన్నాను. వారి సమక్షంలో ఈ యొక్క కార్యక్రమం జరగబోతా ఉంది. చాలా సంతోషకరమైన అంశం. ప్రభుత్వాలు ఇంకా దిగిరాలేదు కాబట్టి ఈరోజు ఈ యొక్క చరిత్రను అటు మీడియా దృష్టి కానీ, ఇటు ప్రజల దృష్టి కానీ, అటు సమాజం దృష్టి కానీ, ఇటు దేశం దృష్టి కానీ ఆకర్షించేటువంటి ప్రయత్నము, మద్దతు కూడగట్టేటువంటి ప్రయత్నము 1998లో ప్రారంభించాము. ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. త్వరలోనే 600 రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో తప్పకుండా అధికారపూర్వకంగా గ్రామ గ్రామాన ఈ ఉత్సవాలు నిర్వహించాల్సిన పరిస్థితి వస్తుంది. వాళ్ళు నిర్వహించకపోతే రానున్నటువంటి 3 సంవత్సరాల తర్వాత ఎవరు వద్దన్నా కాకపోయినా ప్రతి ఊరు ఊర, ప్రతి స్కూల్లో, ప్రతి ఇంటి ముందు ఈ మూడు రంగుల జెండా ఎగరేసేటువంటి కార్యక్రమం తప్పకుండా భవిష్యత్తులో జరగబోతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అదే కాకుండా కల్చర్ మినిస్ట్రీ ద్వారానే మరి 3D virtual museum, digital diary, liberation of Hyderabad సంబంధించినటువంటి మ్యూజియం తయారు చేశాము. నేను ప్రజలందరినీ కోరుతా ఉన్నాను, దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ తీసుకోండి. లింకు ఊరు ఊరు ప్రతి ఇంట్లో ఈ పిల్లలకు, ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులకు, మీ స్నేహితులకు, ప్రతి స్కూల్లో, ప్రతి కాలేజీలో కూడా ఆ మ్యూజియం చూయించాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇప్పుడే గవర్నర్ గారు ఆ యొక్క మ్యూజియంను ప్రారంభించడం జరిగింది. అద్భుతమైనటువంటి మ్యూజియం, మొత్తం చరిత్రతో ఉన్నది. అందరూ కూడా మ్యూజియం ఒకటి కాకపోతే 2 సార్లు చూసి మరి చరిత్ర తెలుసుకోవాల్సిందిగా నేను అందరినీ కోరుతా ఉన్నాను. చాలా కష్టపడి అనేక మంది అభిప్రాయాలు తీసుకొని ఆ యొక్క మ్యూజియంను భారత ప్రభుత్వము సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో అద్భుతమైనటువంటి మ్యూజియం తయారు చేశాము. డిజిటల్ మ్యూజియం మీ సెల్ ఫోన్లలో, మీ కంప్యూటర్లలో, మీ టీవీలలో అందరూ కూడా మ్యూజియం చూడొచ్చు. నేను ఈ సందర్భంగా మీడియా మిత్రులకు, మీడియా మేనేజ్మెంట్ కూడా కోరుతా ఉన్నాను, రేపు ఏదో సమయంలో మొత్తం మ్యూజియం అంతా కూడా అన్ని ఛానల్లో కూడా కార్యక్రమం తర్వాతనో మధ్యాహ్నమో మీకు అనుకూలమైన సమయంలో అందరూ కూడా ఆ మ్యూజియంను లైవ్ చేయాల్సిందిగా, ప్రదర్శించాల్సిందిగా టీవీలో మీ అందరినీ కోరుకుంటూ, మరి ఈరోజు జరుగుతున్నటువంటి కార్యక్రమానికి పెద్ద మనసుతో గవర్నర్ గారు అంగీకరించి ఈ ఫోటో ఎగ్జిబిషన్ ప్రారంభించడానికి వచ్చినందుకు వారికి నేను హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఎవరైతే నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసి అనేక మంది అమరవీరులయ్యారో, ఎవరైతే నిజాం యొక్క పోలీస్ ఆర్మీ, నిజాం యొక్క ప్రైవేట్ ఆర్మీ అయినటువంటి రజాకర్ల చేతిలో బలైనటువంటి సామాన్య ప్రజలు ఉన్నారో ఆ ప్రజలందరికీ కూడా నేను భారత ప్రభుత్వం తరఫున మరి శ్రద్ధాంజలి అర్పిస్తున్నాను, నివాళులు అర్పిస్తున్నాను. మీ యొక్క ఆకాంక్షలు ఏవైతే ఉన్నాయో తప్పకుండా మీరు చేసినటువంటి పోరాటానికి ఈరోజు భారత ప్రభుత్వం తరఫున ఒక గుర్తింపు తీసుకొచ్చాము. మీరు చేసినటువంటి త్యాగాలు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు మరి మసిబూసి పాతరేశారు. ఆ పాతరేసినటువంటి చరిత్ర అంతా పైకి తీసుకొచ్చి మీకు నివాళులు అర్పిస్తున్నాము మొదటిసారి అని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రజలను కోరుకుంటూ ఆ మహనీయులందరికీ నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి. అమర్ హై సర్దార్ వల్లభాయ్ పటేల్, అమర్ హై సర్దార్ వల్లభాయ్ పటేల్. వందే వందే భారత్ మాతాకి, భారత్ మాతాకి.